నాగర్ కర్నూల్ జిల్లామెడికల్ కాలేజీలో మహిళా వర్కర్స్పై సూపర్వైజర్ మహేష్ అత్యాచార యత్నం చేశారు. సాయి ఏజెన్సీ ఆఫీస్ క్లినిక్కి పిలిపించిన సూపర్వైజర్ మహేష్ ఆఫీస్ క్లీన్ చేస్తున్న మహిళపై అత్యాచార యత్నానికి ప్రయత్నించాడు. ప్రతిఘటించి బయటకు వచ్చిన బాధిత మహిళ నిన్న సాయంత్రం సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మెడికల్ కాలేజీ ఎదుట తోటి కార్మికులతో కలిసి బైఠాయించి నిరసన తెలుపుతోంది బాధితురాలు. సూపర్వైజర్ను దేహశుద్ధి చేసి పోలీసులకు ఫిర్యాదు చేసింది మహిళ. ఈ సంఘటనపై medical college superintendent Ghouse Minor Din Janam News మాట్లాడారు. ఈ సంఘటనకు మెడికల్ కాలేజీకి ఎటువంటి సంబంధం లేదని, వారు మా ఉద్యోగస్తులు కారని ఆయన తెలిపారు. సాయి ఏజెన్సీ సూపర్వైజర్ మహేష్, ఆ ఏజెన్సీలో పనిచేస్తున్న మహిళ ఇద్దరూ సాయి ఏజెన్సీలో పనిచేసిన వ్యక్తులని, ఆ సంఘటన కాలేజీ మెడికల్ కాలేజీ పరిధిలో జరగలేదని, అది ప్రైవేట్ అయిన వాళ్ల ఆఫీస్లో జరిగిన సంఘటనని, తమకు ఎటువంటి సంబంధం లేదన్నారు. కాలేజీ ముందు ధర్నా చేయడం, ఏజెన్సీపై సంబంధిత చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. ఈ విషయంపై పోలీసులు వారి దర్యాప్తు చేస్తున్నారని తెలిపారు.
జీతం జీతం
జాబ్ లేకుండా చేస్తావు కదా చేసినాక.
వానికి జీతం పడితే ఇలా కమిషన్ ఇవ్వాలట.
ప్రతి ఒక్కరు నీకు జీతం పడితే కమ్మే మందు చేయకండి, చేయవద్దు కానీ.
వీనికి వీనితోటి ఎవరు చేసుకున్న వాడు కఠినంగా ఉండాలబ్బా.
యాక్చువల్గా ఎవరైతే విక్టిమ్ బాధితురాలు ఉన్నారో బాధితురాలు ఇస్తుంది.
ఇస్తారు సార్, బాధ బాధితురాలు ఇస్తారు.
బాధితురాలు అప్లికేషన్ ఇచ్చిన తర్వాత,
అఫీషియల్గా మీరు కూడా మీరు కూడా అయితే ఇక్కడ నుంచి ప్రిన్సిపాల్ పేరు మీద సరే, మీ పేరు మీద సరే.
అయితే బాధితురాలు ఇచ్చిన తర్వాత బాధితురాలు మాకు కూడా, అంటే బాధితుల తరఫుకి వెళ్ళి మీరు కూడా ఇచ్చింది కదా, మేమేం చేస్తామంటే అతను పనిచేసే ఏజెన్సీకి మేము స్ట్రిక్ట్గా మేము ఇన్స్ట్రక్షన్ ఇస్తాము.
అవును, ఏజెన్సీ కాదు సార్, ఏజెన్సీ కాదు సార్, పోలీసు వాళ్ళు కూడా.
ఇట్లాంటి.